నా పేరు తులిబిల్లి ASHOK BABU, రాష్ట్ర మాల ఉద్యోగ సంఘం అధ్యక్షుడిని. ఈ రోజు ప్రధానంగా ఆగస్టు మూడో తారీఖు నుంచి కుప్పం నుండి ఇచ్చాపురం వరకు కూడా భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్రని మొదలుపెట్టాము. ఈ యొక్క భారత రాజ్యాంగ పరిరక్షణ యాత్ర ఎందుకని మనం ఆలోచించినట్టయితే, భారత రాజ్యాంగాన్ని సక్రమంగా అమలు చేయకుండా, భారత రాజ్యాంగం ఇచ్చినటువంటి హక్కుల్ని సక్రమంగా అమలుపరచకుండా, ambedkar గారు ఇచ్చినటువంటి రిజర్వేషన్లు కూడా అగమ్య గోచరం చేసేటటువంటి ఈ యొక్క రాజకీయ కుట్రలను వ్యతిరేకిస్తూ, వర్గీకరణ పేరుతో దళితుల మధ్య చిచ్చు పెట్టి తగాదాలు పెట్టి తన్నులాడుతున్న కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాల యొక్క చర్యను వ్యతిరేకిస్తా ఉన్నాం.
భారత రాజ్యాంగం కల్పించిన ప్రాథమిక హక్కులు కూడా సామాన్యుడు ఉపయోగించుకోలేని పరిస్థితిలో ఉన్నామంటే, ఆ రోజు ambedkar గారు ఒకే మాట చెప్పారు, ఈ రాజ్యాంగం అమలు కాలేదు అంటే తప్పు రాజ్యాంగానికి కాదు, దాన్ని అమలు చేసే పాలకులది మరియు అటువంటి పాలకులను ఎన్నుకున్న ప్రజలది మాత్రమే. కాబట్టి రాజ్యాంగాన్ని ఎవరైతే సంరక్షిస్తారో, రాజ్యాంగాన్ని ఎవరైతే అమలు పరుస్తారో అటువంటి వాళ్ళని రాజ్య రాజ్యసభలకి చట్టసభలకు పంపించమని ambedkar గారు ఆ రోజు చెప్పడం జరిగింది.
జయప్రదం చేయండి ఆత్మగౌరవ పాదయాత్రను.
దళితులు కన్నీటితో ఉన్నారు.
మేము పార్టీ వాళ్ళం కాదు, మేమందరం మానవం అని చెప్పి ఈ కుప్పం నియోజకవర్గంలో మాలలు ఎక్కువ, మాదిగలు ఎక్కువ.
సాంఘిక బహిష్కరణలు అంటరానితనం పెంచుతున్నారు.
ప్రైవేట్ రంగాల్లో ఎస్సీలకి రిజర్వేషన్లు అమలు చేయాలని
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
వర్గీకరణ వద్దే వద్దు. ఒక కేక, అది మాల కేక, నిస్వార్థమైన కేక అని చెప్పి మేము పోతున్నా సరే పౌరుషంగానే ఉంటా. ఉపవాసం ప్రారంభించాల్సిపోతున్నాం. Thank you sir, thank you sir.
వర్ధిల్లాలి భారత రాజ్యాంగం.
రాష్ట్ర విభజన జరగాలంటే
ఒక వేదిక మీదకు తీసుకొచ్చేదానికి మాత్రమే.